హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఇక్కడ మీరు ఈ స్క్రీన్లో చూస్తున్న ఈ రెండు రోడ్ల కార్నర్లో ఉండే ఎక్సలెంట్ ఎలివేషన్ ఇంటీరియర్ కలిగిన డూప్లెక్స్ హౌస్ మనకి చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. ఇల్లు అయితే చాలా బాగుందండి లోపల. సో ఈ హౌస్ మనకి చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే ఈ ప్రాపర్టీకి ఆక్షన్కి టైం చాలా తక్కువ ఉందండి. సో వెంటనే చూసి ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ప్రాపర్టీ వివరాలు తెలుసుకునే ముందు ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో మేము అప్లోడ్ చేసిన వీడియో యొక్క నోటిఫికేషన్ వెంటనే మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మీరు ఆ వీడియోని వెంటనే చూడవచ్చు, ఆ ప్రాపర్టీని తొందరగా కొనుక్కోవడానికి అవకాశం కూడా ఉంటుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ఈ ప్రాపర్టీ అనేది మొత్తం నాలుగు వందల ఇరవై ఎనిమిది గజాల్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ డూప్లెక్స్ హౌస్ అండి. చూస్తున్నారు కదా, ఎక్సలెంట్ ఎలివేషన్, మనకి మెజర్మెంట్స్ పరంగా కూడా చాలా బాగుంది కాబట్టి హౌస్ అయితే చాలా బాగుందండి. మనకి కార్ పార్కింగ్ కూడా ఉంది, చుట్టూ సెట్ బ్యాక్సెస్ కూడా ఉన్నాయి. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ కాబట్టి మీకు వెంటిలేషన్ పరంగా చాలా బాగుందండి. ఈస్ట్ సౌత్ కార్నర్లో ఉండే బిల్డింగు చూస్తున్నారు కదా, చుట్టూ సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, కాంపౌండ్ వాల్ ఉంది. మనకి మెజర్మెంట్స్ పరంగా చూసుకుంటే యాభై డెబ్బై ఏడు కొలతల్లో ఉండే నాలుగు వందల ఇరవై ఎనిమిది గజాల హౌస్ అండి ఇది. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి ఒక కోటి అరవై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇంటి చుట్టూ కూడా చాలా బాగుంది వాతావరణం అంతా కూడా. ఇంటి లోపల కూడా నెక్స్ట్ లెవెల్లో ఉందండి. లోపల డూప్లెక్స్ హౌసు, లోపల మీకు కబోర్డ్స్ కానీ సీలింగ్ కానీ, సో అదేవిధంగా మీకు లోపల మెట్లకు వాడిన వుడ్ వర్క్ కానీ, సో డోర్స్ కానీ విండోస్ కానీ ఇలా ప్రతిదీ కూడా చాలా బాగుందండి. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ మనకి లాస్ట్ డేటు ఈ నెల ముప్పై తారీఖు అండి. సో ఈ రోజు ఇరవై తొమ్మిదో తారీఖు కాబట్టి ఈ రోజు ఈ ప్రాపర్టీని మీరు చూసుకొని టెన్ పర్సెంట్ అమౌంట్ అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తే ఎవరైతే హైయెస్ట్ బిడ్ కోట్ చేస్తారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది కన్ఫర్మ్ అవుతుంది. సో కన్ఫర్మ్ అయిన నెక్స్ట్ డే అగ్రిమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. సో దీని గురించి మాకు చాలా లేట్గా వచ్చింది ఇన్ఫర్మేషన్, అయినా కూడా వెంటనే ఈ వీడియో అయితే చేస్తున్నాం. దీంతో పాటుగా ఇదే ఏరియాలో ఇంకొక రెండు ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి, వాటికి సంబంధించి కూడా మేము వీడియోలు అయితే చేసాం. వాటి గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో ఈ ప్రాపర్టీ పరంగా మనకి ఒక కోటి అరవై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్ సేల్కి వచ్చింది. సెవెంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ సదుపాయం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని లైవ్లో విజిట్ చేయండి. తీసుకోవాలనుకునే వాళ్ళు తప్పకుండా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఈ ప్రాపర్టీ మనకి పిడుగురాళ్ళు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట, పిడుగురాళ్ళు అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, సో మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఓకే అండి, thank you.